ఇవాళ 72 గంటల నిరాహార దీక్ష లోకల్ బాడీ ఎన్నికలలో 42% బీసీల కోసం రావాలని చేస్తా ఉన్నాం. చాలా మంది మాట్లాడుతున్నారు నాయకులు, మరి ఇంకెన్ని రోజులు ఎన్నికలు ఆపుతారు? ఎన్ని రోజులైనా ఆపండి, ఏం అర్జెంట్ ఏముంది ఎన్నికలకు? ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంది? 2 ఏళ్ల నుంచి సర్పంచ్లు ఉన్నారా ఊర్లలో? 2 ఏళ్ల నుంచి ఎంపీటీసీలు ఉన్నారా ఊర్లలో? ఏం జరుగుతుంది అక్కడ? ఏం అభివృద్ధి జరుగుతుంది? ఇదివరకు kcr గారి హయాంలో జరిగిన అభివృద్ధి ఇలా పల్లెలలో కొనసాగుతున్నదా? లేదు. ఏం అర్జెంట్ ఉంది అట్లాంటప్పుడు? ఎన్నికలు పెట్టే ముందు ఖచ్చితంగా మా బీసీలకు హక్కులు వచ్చిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కొట్లాడాలి, న్యాయస్థానంలో కొట్లాడాలి. తమిళనాడులో ఇట్లనే 9 ఏళ్ళు ఎన్నికలు పెట్టలే, బీసీల హక్కులు సాధించుకున్నాకనే, బీసీలకు రిజర్వేషన్ వచ్చినాకనే ఎన్నికలు పెట్టుకున్నారు. మనమేం తక్కువ? అంటే తమిళనాడుకి ఇచ్చినట్టు 69% మనకు లేదంటారు. ఎందుకు లేదంటే అక్కడ వాళ్ళు ఉడుం పట్టు పట్టిండ్రు, మాకు అవసరం లేదు ఎన్నికలు 9 ఏళ్ళు అని చెప్పిండ్రు. ఇక్కడ మనం అట్లా ఉడుం పట్టు పట్టి అందరం కలిసి ఒక దగ్గర ఉంటే ఖచ్చితంగా మనకు కూడా రిజర్వేషన్ వస్తుంది. ఈ రిజర్వేషన్ వల్ల మరి జీవితాలన్నీ మారిపోతాయా? ఈ రిజర్వేషన్ వల్ల మొత్తం బీసీ సమాజం ముంగట పడుతుందా అంటే డెఫినెట్ గా ఒక బలమైన ముందడుగు పడుతుంది. రాజకీయంగా మన వాటా మనకు వస్తుంది. ఇవాళ లోకల్ బాడీలల్లా, సర్పంచ్లల్లా, ఎంపీటీసీలల్లా మన వాటా మనకు వస్తే రేపటి నాడు ఎమ్మెల్యేలల్లా, ఎంపీలల్లా అడగొచ్చు, రేపటి నాడు ముఖ్యమంత్రులు అయ్యే దగ్గర అడగొచ్చు, నిలబడి మా వాటా ఏదని అడగొచ్చు. దానికోసం ఇది ముందడుగు అవుతుంది. ఈ విషయాన్ని దయచేసి బీసీ సమాజం అంతా కూడా గుర్తించాలి, గమనించాలి. ఇది మన ఉద్యమం, మన ఇంటి ఉద్యమం అనుకొని ఇంటికొక్క బీసీ బిడ్డ తరలి రావాలని చెప్పి హృదయపూర్వకంగా వినమ్రంగా నేను వేడుకుంటా ఉన్నాను.
కల్వకుంట్ల కవిత గారి గురించి మేము పెద్దగా మాట్లాడము, ఎందుకంటే ఆమె మా జాతి కాదు, ఆమెకు సంబంధమే లేదు. వాళ్ళ నాయన కోసం చేసుకోమను, వాళ్ళ నాయన కోసం దీక్ష కావచ్చు, కానీ బీసీలు మా కోసం ఏం దీక్ష అంటలేము. 72 గంటలు కాకపోతే 700 రోజులు చేయమను, ఆఖరి దినం దాకా ఎవడొద్దంటుడు, మాకేం సంబంధం లేదు కదా. కవిత దీక్షతో బీసీలకు సంబంధం లేదండి. ఆమె కలిసిన దొరసానికి మేమెందుకు కలుస్తాము? మీరు ఢిల్లీకి పోతా అంటున్నారు కదా, 3 రోజులు ఎందుకు? పూర్తి స్థాయిలో నిరాహార దీక్ష చేయరి. ఇటు రేవంత్ రెడ్డి గారు, అటు రామచంద్రరావు గారు, ఇటు kcr గారు, మీ ముగ్గురు కలిసి నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే మీరు ఆమరణ నిరాహార దీక్ష చేయండి 42% రిజర్వేషన్ కోసం. మేము మద్దతిస్తాం. మిమ్మల్ని ఎవరు లేపకుండా, మీరు నిరాహార దీక్షలోంచి మిమ్మల్ని ఎవరు లేపకుండా మేము అందరం కావాలంటాం.
మీరు చేయండి. మీ నిరాహార దీక్ష భంగం కాకుండా అటెంకల సుక్క నీరు కూడా ఉంచం. అంటే బీసీలు అంటే ఒక రాజకీయ వస్తువుగా ఇన్ని రోజులు ఆడుకుంటొచ్చారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలమంతా ఒక్క తాటి మీదకి వచ్చినాం కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఎప్పుడైతే బీసీలో జరిగినటువంటి అన్యాయాన్ని మేము ఇక్కడ ఒకసారి డాటా ఇక్కడదే ఒకటొకటి ఇగో ఎందుకు బీసీల కొంపలు ఎట్లా మునిగినాయో ఇగో చూడ్రి. హెచ్ఎండిఏలో ఈ అగ్రవర్ణాలు పెట్టిన కబ్జాలు 2,08,745 కోట్ల రూపాయల విలువైన భూములు కబ్జా పెట్టిన అగ్రవర్ణాలు. ఇగో సర్వే నెంబర్లతో సహా డాటా ఇస్తాం, తీసుకోండి. హైదరాబాద్ లో ఉన్నటువంటి కార్పొరేట్ ఆసుపత్రులు మొత్తం అగ్రవర్ణాలే ఉన్నాయి. ఇగో ఆ డాటా ఇస్తాం, తీసుకోండి. ఇక్కడదే మొత్తం విద్యా వ్యాపారాన్ని మలిచి మా బీసీల నోట్లో మట్టి కొడుతున్నటువంటి ఇగో విద్యా వ్యాపారం మొత్తం అప్పర్ క్యాస్ట్ చేతిలోనే ఉంది. ఇగో ఈ డాటా కూడా మీడియా ముందు పెడతా ఉన్నాం. అలాగే మొత్తం బీసీలను ఉద్ధరిస్తున్నా అని చెప్తున్నటువంటి వీళ్ళందరూ కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కూడా నిజంగా బీసీల కోసం పనిచేసినంటే బీసీలు బాగుపడాలి కదా. భారత ఏది తెలంగాణ రాష్ట్రంలో 100 మంది రిచెస్ట్ పీపుల్ ఎవరున్నారా అంటే 100 మందిని టాప్ 100 తీస్తే 84వ ప్లేస్ లో ఒక బీసీ ఉన్నాడు, మిగతా వాళ్ళంతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు. ఇది వాళ్ళదే. జుడిషియరీలో అప్పర్ క్యాస్ట్ వీళ్ళే. సీఎంఓ దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామ సర్పంచ్ దాకా అప్పర్ క్యాస్ట్ వాళ్ళ డాటా ఇది. ఇది వాళ్ళదే. ఇక ఇట్లా అవన్నీ వాళ్ళకి ఇచ్చేయండి. జెడ్పీటీసీల దగ్గర నుంచి ఇది మొదలు పెడితే అయ్యా ఎంతమంది జెడ్పీటీసీలు సార్ వీళ్ళు? 192 మంది జెడ్పీటీసీలు అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు ఇందులో. ఇందులో 70% జెడ్పీటీసీలు అప్పర్ క్యాస్ట్ వాళ్ళు తీసుకున్నారు ఇందులో జనరల్ కోటాలో. ఆ జెడ్పీటీసీలది విత్ ఫోన్ నెంబర్తో సహా మీ అందరికి ఇస్తా ఉన్నా. సర్పంచ్లకు సంబంధించి బీసీలకు ఏం జరిగిందో ఈ డాటా మీడియా ముంగడ పెడతా ఉన్నాం. ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మాకు అంతో ఇంతో గ్రామీణ వాతావరణంలో, గ్రామీణ ప్రాంతంలో బీసీలు రాజకీయంగా జనరల్ సీట్లలో పోటీ చేసి కనీసం 50 సంపాదించుకున్నారు. ఇలా ఆల్రెడీ మాకున్నది ఇడిచిపెట్టి, మాకు వస్తున్న దాన్ని పక్కకు పెట్టి, మాకు విద్యా ఉద్యోగాల విషయంలో జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పకుండా ఆ అంశాన్ని పక్కకు బారేసి కొత్త డ్రామాకు తెరలేపారు. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ వేదిక నుంచి బీసీ జేఏసీ ప్రకటిస్తా ఉంది, మీరు 42% రిజర్వేషన్ తీసుకొస్తే పూలదండలు, లేకపోతే నల్ల జెండాలు. విద్యా వైద్యంలో కూడా ఓన్లీ లోకల్ బాడీ కాదు, విద్యా వైద్యంలో కూడా 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే ఢిల్లీకి పోయిన వాళ్ళు ఢిల్లీ నుంచి రారి. ఉద్యోగాల విషయంలో 42% తేలాల్సిందే. మేము ఇట్లే డ్రామాలు ఆడతాం, లోకల్ బాడీ ఎన్నికలకు మేమేదో యాక్టింగ్ చేస్తాం, ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ ఏదో నాటకాలు ఆడతామంటే చూస్తూ ఊరుకోవడానికి బీసీ సమాజం సిద్ధంగా లేదు. బీసీ ప్రజలారా, అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. కూడబలుక్కొని నయా నాటకానికి మూడు పార్టీలు తెరదీస్తా ఉన్నాయి. లోకల్ బాడీ ఎన్నికలకు వచ్చే కంటే ముందు ఈ 42% సమాధానం చెప్పిన తర్వాతనే ఈ మూడు పార్టీలు లోకల్ బాడీ ఎన్నికలకు రావాలి. అందుకోసమే ఈ బీసీలకు జరుగుతున్నటువంటి ఉద్యోగ విద్యా అవకాశాల్లో జరిగినటువంటి మోసాలతో పాటు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, అలాగే మాకిస్తామని చెప్తున్నటువంటి 42% రిజర్వేషన్ విషయంలో ఈ లెక్క తేలాలి. 50% స్లాబ్ అంటారు. మొత్తం కేంద్ర పాలిత ప్రాంతాలు కలిపి 35 రాష్ట్రాలు 50% స్లాబ్ ఎప్పుడో దాటిపోయింది. 31 రాష్ట్రాల్లో ఓన్లీ 4 మిగిలినాయి. ఇక్కడ బీసీల అంశం వచ్చేసరికి స్లాబ్. మరి విద్యా ఉద్యోగాలలో 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చి క్రాస్ చేసినాం కదా, మరి ఆ క్రాస్ చేసిన దాంట్లోనే 42% బీసీలు క్రాస్ చేసేయండి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ కరెక్ట్ అనుకుంటే ఇది కూడా కరెక్ట్ అవుతుంది రేపు పొద్దుగాల. అవకాశం ఉండి ఇవ్వాల్సిన ఇవ్వకుండా ఇక brs పార్టీ వాళ్ళ జిల్లా అధ్యక్షులు 17 జిల్లాలకు అధ్యక్షులు అప్పర్ క్యాస్ట్ వాళ్ళే, వీళ్ళు బీసీలను ఉద్ధరిస్తా అని చెప్తారు. వీళ్ళు ఒక్క గౌడుకు ఒక ముదిరాజు కూడా జిల్లా పార్టీ అధ్యక్షుని ఇవ్వనటువంటి brs పార్టీ, ఉన్న బీసీ అధ్యక్షులు తీసేసిన భారతీయ జనతా పార్టీ, దొంగ సర్వేలతో బీసీలను మభ్యపెడుతున్న కాంగ్రెస్ పార్టీ, ఇవి ఎప్పటికి మావి కావు. బీసీల కోసం సరికొత్త రాజకీయ వేదిక రావాల్సిందే. ఈ దొంగ రాజకీయ పార్టీలు, ప్రజల్ని మోసం చేస్తున్న పార్టీలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాల్సిందే. మీరు 42% చెప్పిరు, మేము మీ 15% తీసుకొని పక్కా జరుగుమని ఆఫర్ కూడా పెడతా ఉన్నాం. మీ 15% మీరు తీసుకొని పక్కా జరుగురి, లేదు అంటే 4% తేరా హై బాకీ సబ్ హమారా హై. లేదంటే 4% మీది, 96 మాదే. 42% రిజర్వేషన్ మీరిచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశానికి వచ్చిన గౌరవ electronic media, print media reporters అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వచ్చిన నాయకులందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. నమస్కారం.